ఫ్రెండ్స్, ఇప్పుడే అందరి వార్త, తెలంగాణలో సర్కారు ఊహించని శుభవార్త, ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రెవెన్యూ శాఖ బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం చెప్పినట్టుగానే రాష్ట్రంలో ప్రతి గ్రామానికి ఒక క్షేత్రస్థాయిలో అధికారి ఉండేలా కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇదే కాకుండా కొత్తగా ఏర్పడిన డివిజన్లు, మండలాలకు సైతం కొత్తగా పోస్టులు మంజూరు చేసింది. వీటితో పాటు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల పోస్టులు సైతం ఆమోద ముద్ర వేసింది. రాష్ట్ర కేబినెట్ నిర్ణయం పట్ల డిప్యూటీ కలెక్టర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కార్యదర్శులు వి లచ్చిరెడ్డి, కె రామకృష్ణ, తెలంగాణ తహసీల్దార్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శి S Ramulu, Ramesh Paka, Telangana revenue service association రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శులు బాణాల రామరెడ్డి వి భిక్షం హర్షం అయితే వ్యక్తం చేశారనమాట. ఇక రాష్ట్రంలో 10,950 గ్రామాలకు క్షేత్రస్థాయి అధికారుల నియమానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, కొత్త డివిజన్ల మండలానికి 217 పోస్టులు మంజూరు, 33 selection grade deputy collector post సైతం కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల సీఎం రేవంత్ రెడ్డి, ఆ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర మంత్రులు సిసిఎల్ఏ నవీన్ మిట్టల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారన్నమాట. ప్రభుత్వ నిర్ణయంతో రెవెన్యూ శాఖ బలోపేతంతో పాటు క్షేత్రస్థాయిలో రెవెన్యూ సేవలు రైతులకు, ప్రజలకు మరింత చేరువవుతాయని, దూరభారం తగ్గుతాయని, సేవలు వేగంగా అందుతాయని ట్రెసా. ఇక మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ రెవెన్యూ అవసరమైనటువంటి పోస్టులు మంజూరు చేసిందండి. ఇక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. లేటెస్ట్ అప్డేట్స్ అయితే.